Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు అమలయ్యేటువంటి రెండు పథకాలకు సంబంధించి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఈ పథకాల అమలుకు విధి విధానాలు రూపొందించి ఈ పథకాలను ప్రారంభించేందుకు పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ రెండు పథకాల ద్వారా కూడా మేలు చేయబోతోంది. ఇప్పటికే హామీ ప్రకారం ఒక్కొక్క పథకాన్ని అమలు చేసుకుంటూ వస్తున్నాం. మరి తాజాగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఈ యొక్క రెండు పథకాలను కూడా అమలు చేసి మరింత మేలు చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పదిహేను నుంచి అమలయ్యేటువంటి రెండు పథకాలకు సంబంధించిన సమాచారాన్ని పూర్తిగా నేను మీకు ఇక్కడ ఈ వీడియోలో కంప్లీట్గా తెలియజేస్తాను. ఎందుకు అంటే మనకు రెండు కూడా చాలా ఇంపార్టెంట్ పథకాలు మనకు అమలవుతాయి. వాటి గురించి కూడా మనకు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే మనకు ఈ యొక్క పథకాలు కూడా మనకు చాలా ఇంపార్టెంట్. మనం ప్రతి పథకము కూడా ప్రతి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సంక్షేమ పథకం కూడా మనకు విలువైందే. మరి విలువ ఉంది కాబట్టి ఖచ్చితంగా మనం ఇక్కడ ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ మనకు ఖచ్చితంగా మనం ఈ యొక్క ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి మొత్తానికి పదిహేనో తారీఖున ఏ పథకం అమలవుతుంది, అలాగే ఇరవై ఐదో తారీఖున ఏ పథకం అమలవుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింకును మీరు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ని తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఎదురుగా నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలకే కానీ, విద్యార్థులకు కానీ, రైతులకు కానీ, మిగిలినటువంటి అన్ని కేటగిరీల వారికి ఉపయోగపడే విధంగా ఆయన మనకు సూపర్ సిక్స్ అని చెప్పి పథకాలను అయితే ఆయన ప్రకటించడం జరిగింది. మరి ఈ సూపర్ సిక్స్ పథకాలలో ఒక్కొక్క పథకాన్ని కూడా ఆయన కంటిన్యూగా అమలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. మరి ఇప్పటికే ఆయన మాట్లాడుతూ ఈ సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అయ్యాయి, మీ ఆదరణ మరింతగా ఉంది, మరింత మీకు మేలు చేసేందుకు నేను ఆలోచిస్తానని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇటీవల చెప్పడం జరిగింది. మరి ఇటీవల ఆయన ఇచ్చినటువంటి సందేశం ప్రకారం చూస్తే మరి ఈ నెల పదిహేనున ఒక పథకం, అలాగే ఈ నెల ఇరవై ఐదున ఒక పథకాన్ని అమలు చేసేందుకైనా ఏర్పాట్లు చేశారు. మరి ఈ నెల పదిహేనున ఏ పథకం అమలవుతుంది, ఈ నెల ఇరవై ఐదున ఏ పథకం అమలవుతుంది అనేది మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. మరి పైసలు వచ్చేటువంటి పథకాలు, డబ్బులు వచ్చేటువంటి పథకాలు ఏం కాదు, అమలవుతాయి. వీటి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి ఈ పథకాల వల్ల. మరి ముఖ్యంగా చూసుకుంటే ఈ నెల పదిహేనున అమలయ్యేటువంటి పథకాన్ని కనుక చూస్తే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ నెల పదిహేనో తారీఖు నుంచి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ చెప్పారు, మహిళలందరికీ కూడా స్త్రీ శక్తి అని ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని ప్రారంభించబోతున్నట్లు చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ నుంచి ఎక్కడికైనా ప్రయాణం చేయొచ్చు. మరి జిల్లాల వారీగా కాదు, గతంలో జిల్లాల వారీగా అన్నారు. మరి దాన్ని ఎవరు కూడా ఒప్పుకోరు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఈ ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, అప్పట్లో చెప్పలేదు కాబట్టి మరి ఇప్పుడు మనం ఇలా చెప్పకూడదని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ నిర్ణయం తీసుకుని మహిళలందరికీ కూడా మనకు ఎక్కడి నుంచి ఎక్కడికైనా రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా ప్రయాణం చేయొచ్చు అని చెప్పి చెప్పారు. మరి ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణం చేయాలంటే మనకు ఒక కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. మరి అందరం కూడా ఏమనుకున్నామంటే స్త్రీశక్తికి సంబంధించిన ఒక స్మార్ట్ కార్డును పంపిణీ చేస్తారని చెప్పి అనుకున్నాం. కానీ ప్రభుత్వం దగ్గర అంత సమయం లేదు. మరి ఆ కార్డులు ప్రింట్లు చేసి ఇచ్చేంత ఇది కూడా లేదు ప్రభుత్వం దగ్గర. కాబట్టి మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వం మనకు ఏదైతే ఆధార్ ఇచ్చిందో అంటే ఆధార్ కార్డు, ఈ ఆధార్ కార్డు అనేది తీసుకుని రాష్ట్రంలో ఏ బస్సు అయినా ఎక్కచ్చు. అంటే నాలుగు రకాల బస్సులకు అవకాశం ఇచ్చారు. గత వీడియోలో కూడా చెప్పాను, Palle Velugu express, ultra express, metro express, metro deluxe. ఈ సర్వీసుల్లో మనకు ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అనేది కొనసాగుతుంది, మిగిలిన బస్సుల్లో కాదు. మరి ఈ నాలుగు రకాల బస్సుల్లో కూడా మీరు ప్రయాణం చేయొచ్చు అని చెప్పేసి మన రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకం ద్వారా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణం చేయొచ్చు రాష్ట్రంలో. మరి ఈ పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా నెలకు ఎనిమిది వందల రూపాయల వరకు కూడా మిగులుతాయి, నెలకు ఎనిమిది వందల రూపాయల వరకు కూడా లబ్ధి చేకూరుతుందని చెప్పి మన రవాణా శాఖ మంత్రి గారు అయితే చెప్పడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా అంటే డైలీ ఏదైనా పనులకు వెళ్ళే వాళ్ళకి కానీ, లేకపోతే ఉద్యోగాలకు వెళ్ళేటువంటి వాళ్ళకి కానీ, చిన్న చిన్న పనులు చేసుకునేటువంటి వాళ్ళకు ఈ బస్సు ప్రయాణం అనేది చాలా ఉపయోగపడుతుంది. మరి ఖచ్చితంగా ఈ పథకం అమలవుతుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణంతో పాటుగా మనకు మరొక పథకాన్ని కూడా అమలు చేయబోతున్నారు, పీ ఫోర్. ఈ పీ ఫోర్ పథకాన్ని ఈ నెల ఇరవై ఐదున లాంచ్ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. మరి పీ ఫోర్తో పాటుగా మరొక పథకం కూడా ఉంది. మరి పీ ఫోర్ అంటే ఏంటి?
ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో ఆ పేదవాళ్ళను ధనవంతులుగా ఉన్నటువంటి వాళ్ళు దత్తత తీసుకోవడం పీ ఫోర్ అనే కార్యక్రమం. దీని ద్వారా పేదవాళ్ళని మరింత ఉన్నతంగా చేసేందుకు ఆ యొక్క పథకం పీ ఫోర్ పథకం కూడా ప్రారంభిస్తున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. మరి ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా పీ ఫోర్ మనకు అర్థం కావట్లేదు, కానీ పీ ఫోర్ వల్ల ఎలా లబ్ధిదారులను ఇప్పటికే గుర్తించేశామని ప్రభుత్వం చెబుతోంది. మరి ఎట్లా వీరికి ఎట్లా చేస్తారు ఏంటని తొలి విడతలో మనకు తెలుస్తుంది. తర్వాత మనం పీ ఫోర్ గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ నెల పదిహేనున అమలయ్యేటువంటి మొట్టమొదటి పథకం స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకం అనమాట. మరి ఇక రెండో చూసుకుంటే మనకు ఈ నెల ఇరవై ఐదో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది దాదాపు రెండు మూడు లక్షలకు పైగా మంది ఎదురు చూస్తున్నటువంటి పథకం అనమాట. అంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, ప్రతిసారి కూడా చెప్పేది ఏంటంటే ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉంటారో ఆ రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారికే ప్రభుత్వం నుంచి ఏ పథకమైనా కానీ రేషన్ కార్డును ఆసరా చేసుకునే మనకి సంక్షేమ పథకాలను అయితే మేము అందిస్తాం. మరి రేషన్ కార్డు ఉన్నవారికి ఇక్కడ పథకాలు అమలు కాబోతున్నాయని చెప్పేసి చెప్పింది. మరి చాలామంది రేషన్ కార్డు లేని వారందరికీ కూడా మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి వారికి కొత్త రేషన్ కార్డులకు అవకాశం ఇచ్చారు. మరి దాదాపు రెండు నుంచి నాలుగైదు లక్షల మంది అనుకోండి, నాలుగు లక్షలకు పైగా మంది అప్లై చేసుకోవడం జరిగింది. మరి ఇట్లా రేషన్ కార్డుకు అర్హత ఉండి అప్లై చేసుకున్నటువంటి వారందరికీ కూడా ఇప్పటి వరకు కూడా రేషన్ కార్డుల ప్ర పంపిణీ అయితే చేయలేదు. మరి రేషన్ కార్డులను పంపిణీ చేయకపోవడంతో మనకి యొక్క రేషన్ కార్డులు అనేది పంపిణీ కాలేదు ఇప్పటి వరకు కూడా. మరి ఈ నెల ఇరవై ఐదు నుంచి కూడా ఈ కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకుని ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఈ నెల ఇరవై ఐదు నుంచి కూడా ముప్పై ఐదు వరకు, అంటే ఒక వారం రోజుల పాటు కూడా రేషన్ కార్డుల పంపిణీని అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు చేపడతారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే ఈ కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కూడా దరఖాస్తు చేసుకోండి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఖచ్చితంగా ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా మీరు ఏం చేస్తారంటే మీరు గ్రామ వార్డు సచివాలయం ద్వారా ఈ కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకు కేవలం ఆధార్ కార్డులు ఉంటే చాలు. ఆధార్ కార్డులు తీసుకుని కొత్తగా పెళ్ళైన వారు కానీ మిగిలినటువంటి వారు కానీ ఈ కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవచ్చు. మరి దీంతో పాటుగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్నది ఏంటంటే పిల్లల్ని యాడింగ్ చేసుకోవాలన్నా, భర్తను యాడ్ చేసుకోవాలన్నా, భార్యని యాడ్ చేసుకోవాలన్నా కూడా అవకాశం ఉంది. అలాగే డిలీట్ చేసుకోవాలన్నా కూడా అవకాశం ఉంది. మీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే చనిపోయి ఉంటే, అలాగే మరి ఇతర కారణాల వలన మైగ్రేట్ అయిపోయి ఉంటే వారిని డిలీట్ చేసుకునేటువంటి ఆప్షన్ కూడా ఉంది. మరి అంతేకాకుండా దీంతో పాటు చాలామంది నాకు ఒక క్వశ్చన్ కూడా అడిగారు, అన్న మేము డెలీట్కి వెళ్తుంటే మా కూతుర్ని తీసేయండి, మేము వేరే చోట పెళ్లి చేస్తాం మా పాపకి, మాకు ఇక్కడ డెలీట్ చేసేయండి అంటే వాళ్ళు డెలీట్ చేయట్లేదు, ఆప్షన్ లేదంటున్నారు అని అడిగారు. మరి ఎటువంటి కేసులకి ఏం చేయాలంటే మీరు మైగ్రేట్ చేయించుకోండి, మీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నుంచి తీసేయండి, అలాగే ఇక్కడ రేషన్ కార్డులో నుంచి మైగ్రేషన్ చేసేయండి. మైగ్రేషన్కు ఆప్షన్ ఉంటుంది, మైగ్రేట్ చేసుకోండి. తర్వాత అక్కడ మీ మీ అల్లుడు వాళ్ళ ఊర్లో వాళ్ళను అక్కడ యాడ్ చేసుకోమని చెప్పండి రేషన్ కార్డులోకి. మరి దీనికి ఇది ఒక సొల్యూషన్ అనమాట. ఇట్లా చేసుకునే దానికి కూడా అవకాశం ఉంది. అలాగే అందరూ కలిసి ఒకే కార్డులో ఉంటే మరి ఆ కార్డును రెండు కార్డులుగా మూడు కార్డులుగా విభజించుకోవడానికి కూడా అవకాశం అయితే ఉంది. మరి ఆ విధంగా అన్ని ఆప్షన్స్ పనిచేస్తున్నాయి. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా పనిచేస్తాయి. మరి ఖచ్చితంగా మీరు కొత్త రేషన్ కార్డులను తీసుకోవడమే కాకుండా కొత్త రేషన్ కార్డులకు అప్లై కూడా చేసుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మొత్తానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పదిహేనో తారీఖున స్త్రీశక్తి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం, రెండోది చూస్తే ఈ నెల ఇరవై ఐదు నుంచి కొత్త రేషన్ కార్డుల పంపిణీ. మరి ఇట్లా చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ నెల ఈ నెలలో రెండు పదిహేను మరియు ఇరవై ఐదున అమలయ్యేటువంటి రెండు పథకాల సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి.